హలో అందరికీ, ఈరోజు నేను ChikkudukayaTamatocurry చూపించబోతున్నాను. సింపుల్గా ఈ చిక్కుడుకాయ టమాటా కర్రీకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూడండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని మగ్గించుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకుని మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయలు మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాము. సో ఇక్కడ ఉల్లిపాయలు బాగా మగ్గాయి కదా, ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయల్ని వేసుకోవాలి. శుభ్రంగా కడుక్కున్న చిక్కుడుకాయలని వేసుకుని కలుపుకొని మగ్గించుకోవాలి మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్. చూడండి, 5 మినిట్స్ తర్వాత చిక్కుడుకాయలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక 3 టమాటాలని ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఒక 1 మినిట్ మగ్గించుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ ఉప్పు కారం కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ టమాటాలు మగ్గి ఉప్పు కారం అంతా చిక్కుడుకాయలు ఉడికేంత వరకు మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే ఈ విధంగా మగ్గుతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసుడు వాటర్ వేసుకొని సరిపడా కలుపుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే చూడండి, ఈ విధంగా చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా చాలా బాగుంటుంది, సింపుల్గా టేస్టీగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. Okay friends, thank you for watching.